Hi friends, welcome to my channel Get Ready. ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో ఎవ్వరూ నిర్మించని భారీ బడ్జెట్ సినిమా రామాయణంపై అనౌన్స్మెంట్ చేసి allu aravind గారు అందరికీ పెద్ద షాకే ఇచ్చిన విషయం తెలిసిందే. కాకపోతే ఈ సినిమాపై రకరకాల అనుమానాలు వెలువెత్తాయి. అసలు ఈ స్టోరీని హ్యాండిల్ చేసే దర్శకుడు ఎవరు, రాముడిగా ఎవరు నటిస్తారు వంటి విషయాలపై ఎక్కడా స్పష్టత ఇవ్వలేకపోయాడు. దాంతో ఐదు వందల కోట్ల అనౌన్స్మెంట్ ప్రాజెక్టుపై ఎన్నో అనుమానాలు వ్యక్తం చేశారు ఎంతోమంది. కానీ ఆ అనుమానాలన్నింటినీ పులిస్టాప్ పెడుతూ మరో సంచలన న్యూస్ బయటకు వచ్చిందండి. sampoorna ramyanam అనే టైటిల్ని గీతా ఆర్ట్స్ బ్యానర్పై రిజిస్ట్రేషన్ చేయించారు. అంటే జననం దగ్గర నుంచి పూర్తి స్థాయి కథతో ముందుగా చెప్పినట్లు మూడు భాగాలుగా ఇది తెరకెక్కే అవకాశం ఉంది అన్నమాట. ఈ లెక్కన ప్రాజెక్టు ఖచ్చితంగా ఉంటుంది అని ఖరారు చేశారన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ చిత్రం గురించి మరిన్ని లేటెస్ట్ న్యూస్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.